రావాలి.
హ్మ్.
ఇక్కడ ఒక కుండను చూపెడితే మనకి 50 రూపాయలు ఇప్పుడు 100 అవుతుంది అనుకుంటా.
హ్మ్.
అదే విదేశాల్లో కుండ పట్టుకుపోతే వాడికి అక్కడ 1000 1500, మంచి చేతి వృత్తి ఇది అని చెప్తారు.
అవును. హ్మ్.
ఇది ప్రోత్సహించి ఉంటే కదా మనం ఇక్కడి నుంచి ఓ 10,000 కుండలు తయారు చేసి ఏ అమెరికాకు పంపించి అక్కడ అమ్మిచ్చామనుకోండి, వాడికి ఇట్లా దీంట్లో నీళ్లు పోస్తే చల్లగా ఉంటుంది, న్యాచురల్ ఇది, దానికి వాళ్ళ భాషలో చెప్పాలంటే దాన్ని ఏమంటారు ఆర్గానిక్ అని చెప్పుంటే వాళ్ళందరూ ఆ రూట్లోకి వచ్చేవాళ్ళు కదా.
హ్మ్. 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 అవును.
అప్పుడు అక్కడ కూడా పెరిగేది, ఇక్కడ వాళ్ళకు ఉండేది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోడీ వచ్చి యోగాని అక్కడ వాళ్ళకి పరిచయం చేసి, ఇవాళ మన యోగా ఇన్స్ట్రక్టర్లకి ఏం బెనిఫిట్ ఉంది అక్కడ విదేశాల్లో?
హ్మ్. హ్మ్. అవును.
పండగ చేసుకుంటున్నారు.
హ్మ్.
అట్లాగా మనం కొత్తది అంటే వాడిని మనం ఫాలో అవ్వడం కాదు, మనది వాడు ఫాలో అయ్యేలాగా తయారు చేయడం అనేటటువంటిది ముఖ్యం.
హ్మ్. కానీ ఈ విజన్స్‌లో ఓకే. ఇండియా గవర్నమెంట్ చేసినా, స్టేట్ గవర్నమెంట్ చేసినా ఈ విజన్స్‌లో కార్పొరేట్ శక్తులు ఇన్వాల్వ్‌మెంట్ పెరుగుతదా? వాళ్ళ బలం పెరుగుతది. ఎందుకంటే ఒకప్పుడు మీకు ఒక టాక్సీ బుక్ చేసుకోవాలంటే ఇంటి పక్క వాళ్ళని తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే ఎంత కొంత మాట్లాడుకుని వచ్చి, ఇప్పుడు దానికి కూడా ఒక ఓలానో, ర్యాపిడోనో ఇలా రకరకాలు వచ్చేసినాయి. ఇందాక మీరు అన్నట్టు కటింగ్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటవి అర్బన్ క్లాప్ ఇలా రకరకాలు వచ్చేసినాయి. ఈవెన్ మీకు బాత్రూమ్ క్లీన్ చేయడానికి కూడా అందులో మీరు బుక్ చేసుకుంటే అంటే ఇండివిజువల్గా మాట్లాడుకోవడం అనేది వెళ్ళిపోయింది. ఒక కార్పొరేట్ శక్తి రావడం ఇలా.